విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఎన్నికల ముందు ప్రచారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారని, అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై భారాలు మోపారని సిపిఐ జిల్లా కార్యదర్శి జాఫర్ మండిపడ్డారు. జిల్లా మహాసభలకు పార్టీ నాయకులు, కార్యకర్తలను సన్నద్ధం చేసేందుకు మంగళవారం సాయంత్రం రాయదుర్గంలో ఆయన పార్టీ శ్రేణులతో సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని పిలుపు ఇచ్చిన చంద్రబాబు నేడు అదే ఆదానికి మేలు చేసేలా స్మార్ట్ మీటర్ల బిగింపు వేగవంతం చేశారని ధ్వజమెత్తారు. విద్యుత్ భారాలు తగ్గించి స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 5న పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో డివిజన్ కార్యదర్శి నాగార్జున, జిల్లా కార్యవర్గ సభ్యులు సంజీవప్ప, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? ఇవాళ కరెంట్ ఛార్జీ తగ్గిస్తామన్నాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అవినీతికి పాల్పడి 1750 కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని ఇవాళ కరెంట్ ఛార్జీలు పెంచినటువంటి పెద్ద మనిషి. ఇవాళ చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? కరెంట్ ఛార్జీలు పెంచారు, స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు, అందుకే మేము వస్తే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామన్నారు. స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని చెప్పారు. కానీ సంవత్సర కాలమైంది. ఇవాళ చంద్రబాబు నాయుడు ఏమంటా ఉన్నాడు? కరెంట్ ఛార్జీలు ఇప్పటి ముప్పటిగా పెంచుతామన్నారు. ఈ సంవత్సర కాలంలో 15,485 కోట్ల రూపాయలు ఇవాళ కరెంట్ ఛార్జీలు పెంచారు. స్మార్ట్ మీటర్లు బిగించబోతా ఉన్నారు. 18 లక్షల వ్యవసాయ పంపు సెట్లు ఉంటా ఉన్నాయి. ఇవాళ రైతులకు ఉరితాలివి, కానీ వాటిని అన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవడానికి ప్రధానమైన కారణం రైతుల్లో తిరుగుబాటు వచ్చింది. అదేవిధంగా ఇవాళ గృహ వినియోగదారుల పైన ఇళ్లకంతా కూడా స్మార్ట్ మీటర్లు బిగించబోతా ఉన్నారు. ఇవాళ పరిశ్రమలకు, అంగళ్ళకు అందరికీ కూడా, వాణిజ్య సముదాయాలకు అందరూ కూడా ఇవాళ కరెంట్ స్మార్ట్ మీటర్లు బిగించబోతా ఉన్నారు. దీన్ని వ్యతిరేకించాలి. అందుకే మండల సదస్సు జరగాలి, రౌండ్ టేబుల్ సమావేశం జరగాలి, ఇంటింటికి సంతకాల సేకరణ కార్యక్రమం జరగాలి, వీధి మీటింగ్లు జరగాలి. ఆగస్టు 5వ తారీఖున ఇవాళ విద్యుత్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమాలు కూడా చేపట్టమని కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తా ఉంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.